దేవునికి మహిమ. దేవుని నామంలో మీకు శుభమౌనుగాక. రోగిగ్రస్తుడైన భక్తుడు పన్నెండు విషయములు నేను చేసి ఉంటిని అని మునుపటి స్తుతి వీడియోలో చెప్పి ఉన్నాడు. అయితే ఆ పన్నెండు విషయములు ఏంటి అన్నవి ఈ వీడియోలో మనము వివరించుకుందాము. ఒక భక్తుడు దేవుని నమ్మిన తర్వాత తన జీవితకాలమంతా ఆ పరమును చేరుకునే దారిలో చేయవలసిన పన్నెండు విషయములు. ఒకటవది, ఇతరులకు దేవుని గురించిన శుభవార్త బోధ చేయడం. రెండవది, అనుదినము దేవునికి ప్రార్థన చేయడం, దేవునిని అన్ని విషయములలో ముందు ఉంచడం. మూడవది, పాపములు ఒప్పుకొనుట. నాలుగవది, దేవునికి నమ్మిక కలిగి జీవించడం. ఐదవది, సాక్షి జీవితం జీవించడం. ఆరవది, చందా వేయడం. ఎందుకనగా దేవుని పరిచర్య ముందుకు సాగుటకు, దేవుని పరిచర్య దీనులకు, అభాగ్యులకు, బలహీనులకు అందరికీ చేరవేయుటకు సహాయపడుటకు చందా వేయడం. సేవ చేయడం. నీ చుట్టుపక్కల వారు రోగగ్రస్తులై ఉన్నప్పుడు వారుకి సేవ చేయడం. ఎనిమిదవది, బాప్తిసము తీసుకొనడం. తొమ్మిదవది, పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకొనుట. పదియవది, సంస్కారము పొందుకొనుట. ప్రభు బల్లారాధనలో ద్రాక్షారసము రొట్టెను పుచ్చుకొనుట. పదకొండవది, దర్శనములు ప్రభుచే పొందుకొనుట. పన్నెండవది, ప్రభువును పూర్ణ హృదయంతో స్తుతించుట. దేవునికి మహిమ.